రీసెంట్గా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు అనేది కొంచెం వివాదంగా మారుతున్నాయి. ఎందుకు వివాదం అంటే, ఇప్పుడు రాజకీయాల్లో రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే ఉండాలి. కాకపోతే ఏపీ రాజకీయాల్లో ఏమైందంటే ఆ స్థాయి అనేది కొంచెం వేరే లెవెల్కి వెళ్ళిపోయింది అనమాట. ఎందుకంటే కక్షాపూరిత రాజకీయాలు స్థాయికి వెళ్ళిపోయింది. అందులో భాగంగానే గతంలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టిన, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జగన్ ఇబ్బంది పెడుతున్నా కానీ ఈ యొక్క కక్షపూరిత రాజకీయాల స్థాయి అనేది వేరే లెవెల్కి వెళ్ళిపోయింది అనమాట. అయితే ఇలాంటి సందర్భంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేశారు. అవేంది అంటే, జగన్మోహన్ రెడ్డిని శాశ్వతంగా మట్టిలో కలపాలి, జగన్మోహన్ రెడ్డిని శాశ్వతంగా, ఇక్కడ వర్డ్ మీరు గుర్తుంచుకోండి, శాశ్వతంగా అంటే జగన్మోహన్ రెడ్డి శాశ్వతంగా మట్టిలో కలపాలి అంటే ఆయన్ని ఇండైరెక్ట్గా చంపేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారే అంటున్నారనమాట. అయితే ఈ విషయంలో నేను చెప్పాల్సింది ఏంటంటే, రాజకీయాలు అనేవి రాజకీయాలు మాత్రమే పరిమితం కావాలి, కానీ ఇలా చంపుకునే స్థాయికి వెళ్ళకూడదు అనేది నా అభిప్రాయం. చంద్రబాబు నాయుడు గారు జగన్ని రాజకీయంగా మట్టిలో కలపాలంటే తప్పులేదులే, కానీ జగన్ని శాశ్వతంగా మట్టిలో కలపాలంటే ఇక్కడ చాలా తప్పు. ఏదేమైనా కానీ ఇంత అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ఈ స్థాయి మాట్లాడటం ఆయన యొక్క స్థాయికి తగిన మాటలు కావు అవి. ఏదేమైనా కానీ ఏపీ రాజకీయాలు అనేవి రోజు రోజుకి కక్షాపూరిత రాజకీయాల స్థాయి అనేది వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. వాటిని ఎలా అయినా తగ్గించే విధంగా రెండు పార్టీ నాయకులు కూడా ప్రయత్నించాలి. దీనివల్ల రాష్ట్రానికే కాకుండా భవిష్యత్తులో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాల్సిన కంపెనీలు కూడా తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ సమస్యలు కూడా వస్తాయి అని అయితే తెలుస్తుంది. ఏదేమైనా కానీ చంద్రబాబు నాయుడు గారు మాటలు మాట్లాడింది కొంచెం దురదృష్టకరం. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి.